జీఎస్టీ పొదుపు ఉత్సవంపై వార్తా వ్యాఖ్య ఇప్పుడు వింటారు. ఆత్మనిర్భర్ భారత్కు ఊతమిస్తూ దేశ వృద్ధి పథాన్ని పునర్నిర్మించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నిర్మాణాత్మక ఆర్థిక సంస్కరణలను చేపడుతూ ముందుకు సాగుతోంది. ఒకే దేశం ఒకే పన్ను నినాదంతో 2017లో ప్రారంభమైన వస్తుసేవల పన్ను జీఎస్టీ దేశంలో పరోక్ష పన్నుల విధానాన్ని ఏకీకృతం చేసింది. జీఎస్టీ ద్వారా దేశంలో జరిగే వ్యాపార వాణిజ్య లావాదేవీలలో ఖచ్చితత్వం, పారదర్శకత పెరిగింది. దేశానికి ప్రధాన ఆదాయ వనరుగా, ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా ఉన్న జీఎస్టీని మరింత సరళీకృతం చేసే కీలక మార్పులతో కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం జీఎస్టీ 2.0కి శ్రీకారం చుట్టింది. ఈ సంస్కరణలు కేవలం పన్నుల సవరణ మాత్రమే కాకుండా వినియోగ ఆధారిత వృద్ధిని ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతతో సమ్మిళితం చేసే సరళీకృత విధానం. జీఎస్టీ లక్ష్యం దేశాన్ని ఒకే మార్కెట్గా ఏకం చేయడం. అయితే ఈ ఫలితాలను ప్రజలందరికీ ప్రత్యక్షంగా అందించడమే జీఎస్టీ 2.0 ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన తదుపరి తరం వస్తుసేవల పన్ను జీఎస్టీ 2.0 సంస్కరణలు జీఎస్టీ బచత్ ఉత్సవ్, జీఎస్టీ పొదుపు ఉత్సవంగా సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ఈ జీఎస్టీ పొదుపు ఉత్సవం దేశ ప్రజల ఆకాంక్షలను తీరుస్తూ సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తోంది. ఈ ఉత్సవాల ప్రారంభంలో దేశంలో పన్ను సంస్కరణ ఇకపై అధికారిక మార్పు కాదని, సాధారణ ప్రజల జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం చూపే సామాజిక దృగ్విషయమని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఆదాయపు పన్ను మినహాయింపు, జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు 2.5 లక్షల కోట్ల రూపాయలు ఆదా అవుతుందన్నారు. జీఎస్టీ ఉత్సవ్తో ప్రజలకు అనేక రోజువారీ వస్తువుల ధరలు తగ్గి అందుబాటులోకి వచ్చాయి. గతంలో 12% పన్ను విధించబడిన వస్తువులలో 99% వస్తువులు ఇప్పుడు 5% పన్ను స్లాబ్ కిందకు వచ్చాయి. జీఎస్టీలో 5, 18 స్లాబులు మాత్రమే అమలులో ఉండడంతో ఏకంగా 375 రకాల వస్తువులు, ఉత్పత్తుల ధరలు తగ్గాయి. నిత్యావసర వస్తువులు, వాహనాల నుంచి ఔషధాలు, పాఠశాల వస్తువుల వరకు ధరలు తగ్గడంతో నిరుపేద, మధ్యతరగతి కుటుంబాలలో ఖర్చులు భారీగా తగ్గాయి. నిత్యావసర వస్తువుల విషయానికి వస్తే సబ్బులు, షాంపులు, toothpaste, hair oil, tooth powder వంటివి ఇప్పుడు 5% జీఎస్టీ స్లాబ్లోకి వచ్చాయి. డైపర్లు, గృహోపకరణాలు, కుట్టు మిషన్లు వంటి వాటి ధరలు కూడా తగ్గాయి. పనీర్, ప్యాకింగ్ పరోటాలపై జీఎస్టీని తొలగించారు. వెన్న, నెయ్యి, చీజ్, చాక్లెట్లు, బిస్కెట్లు, ఉప్పు, పాస్తా, నూడిల్స్ వంటి వాటిపైన జీఎస్టీ 5%కి తగ్గింది. చాక్లెట్లు, బిస్కెట్లపై ధరలు 15% మేర తగ్గాయి. కొత్త పన్నుల విధానంలో మధ్యతరగతి పేద ప్రజలు తమ పొదుపు సామర్థ్యం పెరిగిందని పేర్కొనడం గమనార్హం. నిత్యావసరాలపై పన్నులను తగ్గించడం ద్వారా సంస్కరణల లాభాలు పేద ప్రజలకు నేరుగా చేరుతున్నాయి. మరోవైపు ధరల తగ్గుదలతో కొనుగోళ్లలో పెరుగుదల ప్రారంభమై మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థ ఊపందుకుంటోంది. ఇక్కడ కేవలం వినియోగదారులు మాత్రమే లబ్ధిదారులు కాదు, దేశ ఉపాధి కల్పన, స్థానిక ఆవిష్కరణలకు ఆయువుపట్టైన సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈలకు జీఎస్టీ 2.0 సంస్కరణలు ప్రోత్సాహాన్ని అందిస్తున్నాయి. ఉపాధి కల్పనకు ఎంఎస్ఎంఈలపై ఎక్కువగా ఆధారపడే దేశ ఆర్థిక వ్యవస్థకు పన్నుల భారం తగ్గడం నిర్మాణాత్మక ప్రోత్సాహకమని చెప్పవచ్చు. ఎంఎస్ఎంఈల ఉత్పత్తులపై పన్నులు తగ్గడం ద్వారా వాటి మార్కెట్ డిమాండ్ పెరిగి ఆయా సంస్థల ఆర్థిక స్థిరత్వానికి దారితీస్తోంది.
ద్రవ్యోల్బణం కూడా తగ్గి దేశ జీడీపీ పెరుగుతోంది. మరోవైపు విద్య, అభ్యాసన రంగాలను బలోపేతం చేసే లక్ష్యాలతో కేంద్ర ప్రభుత్వం కీలకమైన స్టేషనరీ వస్తువులపై పన్ను మినహాయింపు ప్రకటించింది. విద్యార్థులకు అత్యవసరమైన కొన్ని స్టేషనరీ వస్తువులపై జీఎస్టీని పూర్తిగా రద్దు చేసింది. జీఎస్టీ 2.0 సంస్కరణలు దేశ జీడీపీలో దాదాపు 60% వాటా కలిగిన వినియోగాన్ని పునరుద్ధరిస్తున్నాయని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఆరోగ్య, జీవిత బీమా కూడా చౌకగా మారడంతో ఎక్కువ మంది ప్రజలు ఆర్థికంగా రక్షణ పొందే అవకాశం ఏర్పడింది. మందులు, వైద్య ఉత్పత్తులపై పన్ను తగ్గింపు ప్రాథమిక ఆరోగ్య సంరక్షణను మరింత అందుబాటులోకి తెస్తోంది. అత్యవసర మందులపై జీఎస్టీ 5%కి తగ్గడంతో అరుదైన వ్యాధులు, క్యాన్సర్ నిరోధక మందుల ధరలు సైతం తగ్గాయి. డయాగ్నోస్టిక్ కిట్స్ వంటి వాటిపైన 5%కి జీఎస్టీ తగ్గింది. జనపనార ఉత్పత్తులు, వ్యవసాయ ఆధారిత వస్తువులపై పన్నులు తగ్గడం వలన చేతివృత్తుల వారికి, రైతులకు ప్రయోజనం చేకూరుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతతో ఆత్మనిర్భర్ భారత్కు మరింత ఊతమిచ్చేలా స్వదేశీ నినాదంతో రూపొందించబడిన జీఎస్టీ పొదుపు ఉత్సవం ఉత్పత్తిదారులకు, వినియోగదారులకు ప్రయోజనం కలిగిస్తూ దేశ వృద్ధి రేటుకు దోహదపడుతోంది. ఈ సంస్కరణలు వ్యాపార సౌలభ్యాన్ని పెంచడంతో పాటు పెట్టుబడులను సులభతరం చేస్తున్నాయనడంలో సందేహం లేదు. జీఎస్టీ పొదుపు ఉత్సవంపై వార్తా వ్యాఖ్యను ఇప్పటివరకు విన్నారు. రచన MLN Madhuri, వ్యాఖ్యానం కె సుగుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.